డ్రాలో కూడా పార్టిసిపేట్ చేసుకోండి. Up to ten lakh rupees gifts ఉన్నాయి మనకు లక్కీ డ్రాలో. Four bikes, two laptop, two iPhones ఉన్నాయి. Store pricing eighty thousand, after discount pricing only forty eight thousand కోసం with three years warranty customization. But store pricing ఇది seventy five, after discount pricing మనం ఇస్తున్నాం only forty six thousand triple nine కి వస్తుందండి. స్టోర్ ప్రైజింగ్ ఇది sixty five, after discount pricing only thirty five thousand with three years warranty. And ఇంకొకటి దీంతో పాటు టెన్ థౌసండ్ పడుతుంది సండే టేబుల్ ఫ్రీ ఇస్తున్నాను. Same three chairs one bench, store pricing వచ్చేసి forty six thousand triple nine ఉంది. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ మా కస్టమర్స్ కోసం ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది. With store pricing one seventy, after discount pricing మనం ఇస్తున్నాం కేవలం ఎంత అనుకుంటున్నారు, ఓన్లీ సెవెంటీ థౌసండ్కి వస్తుంది with three years warranty customization. Store pricing forty two, after discount pricing మనం ఇస్తున్నాం ఓన్లీ ట్వంటీ టూ థౌసండ్ అండి. స్టోర్ ప్రైసింగ్ వచ్చేసి మనకు forty two, but after discount pricing మేము ఇస్తున్నాం కేవలం ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి. This store pricing fifty, after discount pricing మా యూట్యూబ్ కస్టమర్స్ కోసం ఓన్లీ ట్వంటీ టూ థౌసండ్ అండి. హలో అండి, అందరికీ నమస్కారం. మన క్రౌన్ ఫర్నిచర్ అండి, ఇది అశోక్ నగర్ బ్రాంచ్, బిహెచ్ఈఎల్ అశోక్ నగర్, లింగంపల్లి నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మెయిన్ రోడ్కే ఉంది మనకు. అండ్ ఇక్కడ ఈ మన క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ఒక ఆఫర్ అనేది మేము ముందుకు తీసుకొచ్చాము. అది ఏంటంటే up to sixty five percent off ఉంది and three sixty five days మన స్టోర్లో సేల్ నడుస్తూనే ఉంటుంది. So up to sixty five percent discount ఉంది. అవి కాకుండా గిఫ్ట్ హ్యాంపర్స్ ఫ్రీ ఇస్తున్నాం on every purchase. Bean bags ఉన్నాయి అండ్ కొన్ని సోఫాస్తో పాటు సండే టేబుల్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నాము. అండ్ అలానే మనం లక్కీ డ్రాలో కూడా మీరు పార్టిసిపేట్ చేసుకోవచ్చు అండి. లక్కీ డ్రాలో వర్త్ వచ్చేసి up to ten lakh rupees worth gifts ఉన్నాయి మనకు. Four bikes, two laptops, two iPhones ఉన్నాయి. కంప్లీట్ హై ఎండ్ మోడల్స్ ఉంటాయి, bike, phones and laptop. And మనకు ఈ ఆఫర్ అనేది క్రిస్మస్ న్యూ ఇయర్ దాకానే ఉంటుంది. సో మిస్ చేసుకోకుండా క్రౌన్ ఫర్నిచర్కి వచ్చి షాపింగ్ చేసుకోండి. అండ్ ఈ ఆఫర్ మనకు ఓన్లీ తెలంగాణ వరకే కాకుండా వేరే స్టేట్ నుంచి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకు కూడా అప్లికేబుల్ అనేది అవుతుందండి. ఒక్కసారి మన క్రౌన్ ఫర్నిచర్కి వచ్చి మీకు కావాల్సింది, మీకు నచ్చింది షాపింగ్ అనేది చేసుకోండి. పర్చేజ్ చేసే ముందు ఒకసారి క్వాలిటీ అనేది చెక్ చేసుకోండి. మార్కెట్తో అండ్ మా మార్కెట్ క్వాలిటీ అండ్ మా క్వాలిటీ ఏంది డిఫరెన్స్ అనేది కంపల్సరీ అనేది చెక్ చెక్ మాత్రం కంపల్సరీ చెక్ మాత్రం చేసుకోండి. అండ్ మనకు ఈఎంఐ ఫెసిలిటీ ఉందా అని చాలామంది అడుగుతుంటారు. సో ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది మన దగ్గర. బజాజ్ ఉంది, credit card E M I and I D F C three E M I partners ఉన్నారు. అండ్ పాన్ ఇండియా లెవెల్లో కూడా డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నాం. డోర్ టు డోర్ డెలివరీ ఉంటుంది వితౌట్ ఎనీ డ్యామేజ్. కంప్లీట్ మా టీం వచ్చి ఇంట్లో పెట్టి ఇన్స్టాలేషన్ అది మొత్తం మా మాదే ఉంటుందండి.
ఏం డ్యామేజ్ లేకుండా, అది కూడా మినిమం ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్. చాలా మందికి డౌట్ ఏముంటుంది, అరే మాది five hundred kilometres six hundred kilometres డిస్టెన్స్లో ఉంటాం మేము, ఎంత transportation, for example forty fifty thousand furniture తీసుకుంటే మాకు ట్రాన్స్పోర్ట్ ఇరవై ముప్పై వేలు పోతుంది అనుకుంటారు. కాదండి, మన వెహికల్ మన క్రౌన్ ఫర్నిచర్ వాళ్ళు తక్కువలో తక్కువ ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఈ వీడియోలో నేను కొన్ని మాత్రమే వెరైటీస్ చూపిస్తున్నాను, కాజ్ వీడియో డ్యూరేషన్ ఎక్కువ అయిపోతుంది, మీ టైం కూడా మాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి కొన్ని లిమిటెడ్ మోడల్స్ చూపిస్తాను. బేసిక్ నుంచి ప్రీమియం దాకా, అవి కాకుండా స్టోర్లో చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి విజిట్ అవ్వండి అంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ మీద కాల్ చేసి వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే కొన్ని సోఫాస్ కానీ కొన్ని ఐటమ్స్ కొన్ని ఐటమ్స్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలానే కింద డిస్క్రిప్షన్లో చూసుకోండి మీరు, మనకు మన స్టోర్ అడ్రస్ ఉంది ప్రాపర్ గూగుల్ మ్యాప్తో సహా, మా ఓన్ Youtube Channel లింక్స్ ఉన్నాయి, ఫేస్బుక్ పేజ్, ఇన్స్టా పేజ్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇన్స్టాలో ఒకసారి మనకు వెళ్ళి చూడండి వీడియోస్, అట్లా రీల్స్ అవి మేము ఎట్లా డెలివరీ చేస్తాం. కొందరు ఇంట్లో స్టేర్స్ చిన్నగా ఉంటారు, సో స్టేర్లో పట్టారు, డోర్లో పట్టారు, సో ఎట్లా పర్ఫెక్ట్గా డెలివరీ అవుతుంది అనేది ఒకసారి మీరు ఇన్స్టాలో వెళ్ళి చూడండి. అండ్ ఈ ఆఫర్స్ నేను చెప్పేది ప్రైజెస్ ఏవైతే వీడియోలో చెప్తున్నానో, మాకు ఇన్స్టాగ్రామ్లో ఎవరైతే ఫాలో అయ్యి వస్తారో వాళ్ళకి ఇంకా తగ్గించి ఇస్తాను. కంపల్సరీ ఇన్స్టాలో అనేది ఫాలో చేసుకుంటారండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఓకే గైస్, ఫస్ట్ వెరైటీ చూపించేటప్పుడు ఒక్కసారి ఓవరాల్ వ్యూ ఇచ్చుకోండి. ఇక్కడ మీకు ఏదైనా డిజైన్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నంబర్స్ పైన వాట్సాప్ చేయండి. Because అన్ని వెరైటీస్ చూపెట్టలేను కాబట్టి వీడియో డ్యూరేషన్ ఎక్కువ అయిపోతుందని చెప్తున్నాను. ఒకసారి వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా స్క్రీన్ పైన నంబర్స్కి కాల్ చేయండి. లేదంటే మనకు ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు మెసేజ్ చేయొచ్చు, దాంట్లో కూడా ఏమైనా ఫోటోస్ షేర్ చేయమన్నా దాంట్లో మోడల్స్ కూడా ఉంటాయి మనకు. ఇది ఒక మోడల్ ఉంది చూసుకోవచ్చు. ఫస్ట్ వెరైటీ కంఫర్ట్ చూసుకోండి, కంప్లీట్ పాకెటెడ్ స్ప్రింగ్ వస్తుంది, వాటర్ ఫాల్ బ్యాక్ ఉంది, లోపల రెక్రాన్ వస్తుంది. సిట్టింగ్ లో డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్ ఫార్టీ డెన్సిటీది టూ ఇంచెస్ ఎస్ఎస్ ఫోమ్ వస్తుంది. దీంట్లో మనకు కావాల్సిన సైజెస్ కస్టమైజేషన్ ప్రతిదీ చేసి ఇస్తాను. త్రీ సీటర్ కన్సోల్ లాంజర్ ఉంది. లాంజర్లో ఒకవేళ స్టోరేజ్ కావాలంటే స్టోరేజ్ కూడా వస్తుంది, దానికి ఎక్స్ట్రా చార్జెస్ ఏదైతే అవుతాయో అవి సపరేట్ పే చేసుకోవాలి. అండ్ దీంట్లో ఒకసారి చూసుకోవచ్చు, మాన్యువల్ రిక్లైనర్ ఉందండి, మనకు ఈజీగా ఓపెన్ అవుతుంది. మనకు హాయిగా ఇక్కడ అక్కడ టూ మెంబర్స్ పనుకొని టీవీ చూసుకోవచ్చు. లేదంటే దీంట్లో కూడా రిక్లైనర్స్ కావాలంటే అది కూడా వస్తుంది. అండ్ మనం లేస్తే ఇది ఆటోమేటిక్ నైంటీ డిగ్రీస్లో వచ్చేస్తుంది. అండ్ క్లోజింగ్ చూసుకోండి, వన్ లెగ్తోనే క్లోజ్ చేస్తాను, ఎక్కువ ఫోర్స్ పెట్టాల్సిన అవసరం లేదు. మెకానిజంకి వారంటీ ఉంది. ఫోమింగ్ అండ్ లుక్ ఫ్యాబ్రిక్ ఒకసారి చూసుకోండి, ఫినిషింగ్ చూసుకోండి. Store pricing eighty thousand, after discount pricing only forty eight thousand కోసం with three years warranty customization but. And అట్లనే మర్చిపోకండి, లక్కీ డ్రాలో కూడా పార్టిసిపేట్ చేసుకోండి. Up to ten lakh rupees gifts ఉన్నాయి మనకు లక్కీ డ్రాలో. Four bikes, two laptop, two iPhones ఉన్నాయి. సో మిస్ చేసుకోకుండా క్రౌన్ ఫర్నిచర్కి వచ్చేసేయండి. సో ఓకే గైస్, ఇది ఒక సోఫా వచ్చింది, నా దగ్గర న్యూ డిజైన్ ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, వాటర్ ఫాల్ బ్యాక్ ఉంది. అండ్ ఇది రిక్లైనర్ మోడల్ అండి, చూసుకోవచ్చు. రాకింగ్ రివాల్వింగ్ ఉంది, మనకు ఎక్కడైనా అక్కడ మూవ్మెంట్ చేసుకోవచ్చు. Single chairs, two single chairs recliners వస్తున్నాయి. త్రీ సీటర్ నార్మల్ ఉంది, మాన్యువల్ రిక్లైనర్ ఉంది. ఒకవేళ మోటరైజ్ రిక్లైనర్ కావాలంటే మోటరైజ్ రిక్లైనర్ కూడా వస్తుంది. చూసుకోవచ్చు, త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అవుతుంది, ప్లస్ రాకింగ్ అవుతుంది.
మెకానిజం క్వాలిటీ చూపిస్తాయి. ఇది లివర్ ఉంది కదా, ఇది పుల్ చేస్తే సరిపోతుంది. చూసారుగా రిక్లైనర్ ఓపెన్ అయిపోయింది. అండ్ బ్యాక్ కూడా వెళ్తుంది మనకు. And three sixty degrees rotate కూడా అవుతుందండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చాలా ఈజీ మూమెంట్ ఉంటుంది, ఎక్కువ ఫోర్స్ పెట్టాల్సిన అవసరమే లేదు. మనం లేస్తే ఆటోమేటిక్ నైన్టీ డిగ్రీస్ లో వస్తుంది. Waterfall back with Reliance company Recron, Duroflex foaming, German elastic belt, zigzag springs and pocketed spring. And closing కూడా చూసుకోవచ్చు, ఈజీ క్లోజింగ్ ఉంటుంది. కంప్లీట్ ఇది రాకింగ్ రివాల్వింగ్ వస్తుందని మనకు ఎక్కువ ఇది మెకానిజం కూడా వారంటీ వస్తుంది. ఎల్పి కంపెనీ మెకానిజం ఉంది. అండ్ లెదర్ మెటీరియల్ ఉంది. లెదర్ వద్దు ఫ్యాబ్రిక్ కావాలంటే ఫ్యాబ్రిక్ అన్న తీసుకోవచ్చు. స్టోర్ ప్రైజింగ్ ఇది seventy five, after discount pricing మనం ఇస్తున్నాం only forty six thousand triple nine కి వస్తుందండి with three years warranty customization. And recliners లో చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర, ఇది ఒక్కటే కాదు. లేదు మీ దగ్గర ఏమైనా ఆ మోడల్ ఉన్న ఫోటో ఉన్నా తీసుకొచ్చి ఇవ్వండి, సేమ్ యాజ్ it is అనేది చేసిస్తాను. రిక్లైనర్స్ లో చూసుకోవచ్చు, ఇవన్నీ కంప్లీట్ రిక్లైనర్స్ పింక్ లో ఉంది, గ్రీన్ లో ఉంది, బ్లూ కలర్, బ్రౌన్ కలర్, ప్రతి వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇది ఒక సోఫా చూసుకోండి, ఎల్లో కలర్ లో కూడా ఉంది. చూసారుగా కలర్ ఎంత యూనిక్ గా ఉన్నాయో మన క్రౌన్ లో. అండ్ ఈ గ్రే కలర్ సోఫా చూసుకోవచ్చు, న్యూ గా వచ్చింది మనకు, త్రీ వన్ వన్ వస్తుంది. హెడ్ రెస్ట్ కంప్లీట్ అడ్జస్టబుల్ ఉంటాయి మనకు. అండ్ మిత్తల్ కంపెనీ ఫ్యాబ్రిక్ ఉంది, seven eighty rupees per meter. ఇది హ్యాండిల్లో కప్ హోల్డర్స్ కావాలంటే హ్యాండిల్లో కప్ హోల్డర్స్ తీసుకోవచ్చు. Comfort complete forty five density foaming, German elastic belt, zigzag spring ఉంది, పాకెట్ స్ప్రింగ్ లేదు. ఫైవ్ సిట్టింగ్ సోఫా ఉంది, త్రీ వన్ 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 అక్కడ ఉంది ఇంకొకటి మనకు. స్టోర్ ప్రైజింగ్ ఇది sixty five, after discount pricing only thirty five thousand with three years warranty. And ఇంకొకటి దీంతో పాటు టెన్ థౌసండ్ పడుతుంది, సెంటర్ టేబుల్ ఫ్రీ ఇస్తున్నాను. సేమ్ సోఫాకి మ్యాచింగ్ ఉంటుంది. అండ్ లక్కీ డ్రాలో మాత్రం పార్టిసిపేట్ చేయడం మర్చిపోకండి. మనకు లక్కీ డ్రాలో వర్త్ వచ్చేసి up to ten lakh rupees gifts ఉన్నాయి. Four bikes, two laptops, two iPhones. దాంట్లో కొత్త సంవత్సరంతో పాటు ఏదైనా మీకు గెలుసు గెలుచుకునే అవకాశం ఉంది. ఒక్కసారి క్రౌన్ ఫర్నిచర్కి వచ్చి మినిమం నలభై వేలు ఏమైనా పర్చేస్ చేయండి, లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసుకోండి. ఒకవేళ విన్ అవుతే నాలుగు బైక్లు ఏదో ఒకటి మీ సొంతం చేసుకోవచ్చు. లేకపోతే టూ ఐఫోన్స్ ఉన్నాయి లేటెస్ట్ సిరీస్వి, అది ఏదో ఒకటి మీది కావచ్చు. లేదంటే టూ ల్యాప్టాప్స్ కూడా ఉన్నాయి. సో మిస్ చేసుకోకండి, క్రౌన్ ఫర్నిచర్కి వచ్చేసేయండి. అశోక్ నగర్ బ్రాంచ్ అండి. అశోక్ నగర్ అనగానే కన్ఫ్యూజ్ కాకండి, బిహెచ్ఈఎల్ అశోక్ నగర్ లింగంపల్లి నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్ కి ఉంది. మెయిన్ రోడ్ కే కంప్లీట్ సిక్స్ ఫ్లోర్ బిల్డింగ్ ఉంటుంది మనకు. ఓకే గైస్, ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్ లో వచ్చాము. థర్డ్ ఫ్లోర్ లో చూసుకోవచ్చు, ఒకసారి ఓవరాల్ వ్యూ ఇచ్చుకోండి మీరు. మన దగ్గర అన్ని type of dining tables available ఉంటాయి. Wooden top, glass top, marble top, onyx top ఇలాంటి అన్ని ఉన్నాయి. అండ్ మార్బల్స్ లో మనకు కంప్లీట్ మనకు కస్టమైజ్డ్ అనేది ఉంటుందండి. మనకు ఇటాలియన్ మార్బుల్ కావాలి, కొరియన్ మార్బుల్ కావాలి, చైనా మార్బుల్ కావాలి, Malaysian marble, Rajasthan marble, Iraq onyx కావాలి, ఇలాంటి అన్ని మన దగ్గర అన్నిటివి అవైలబుల్ లో ఉంటాయి. ఒక్కసారి ఇది చూసుకోవచ్చు. స్టార్టింగ్ ప్రైస్ మనకు డైనింగ్ టేబుల్ లో ఫోర్ సిట్టింగ్ ఓన్లీ పదిహేను వేల నుంచి స్టార్టింగ్ అవుతుంది, fifteen thousand. And six chair dining table మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎయిటీన్ థౌసండ్ నుంచి అవుతుందండి. కంప్లీట్ వుడెన్ లో వస్తే టీకుడ్ టీకుడ్లలో ఉంటుంది మనకు. చూసుకోవచ్చు, కావాల్సిన సైజెస్ లో ఆనెక్స్ ఉన్నాయి, ఇటాలియన్ మార్బుల్స్ ప్రతిదీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి క్రౌన్ ఫర్నిచర్ కి విజిట్ అవ్వండి. అండ్ లక్కీ డ్రాలో మాత్రం పార్టిసిపేట్ చేయడం మర్చిపోకండి. లక్కీ డ్రాలో మనకు up to ten lakh worth with gifts ఉన్నాయి. Four bikes, two laptops and two phones ఉన్నాయండి, ఐఫోన్స్ ఉన్నాయి అవి కూడా. అండ్ మనకు అవి కాకుండా మనకు gift hampers, every purchase gift hamper వస్తుంది, బీన్ బ్యాగ్స్ వస్తున్నాయి అండ్ కొన్ని మోడల్స్ తో పాటు సెంటర్ టేబుల్ కూడా ఫ్రీగా వస్తుంది. సో మిస్ చేసుకోకుండా వీడియో ఎండ్ వరకు చూస్తుంటే ఎక్కడ స్కిప్ అనేది చేయకండి, ఎందుకంటే కొన్ని ప్రొడక్ట్స్ తో పాటు కొన్ని ఐటమ్స్ ఫ్రీ ఇస్తున్నాను. సో ఎండ్ వరకు ఈ వీడియో మాత్రం కంపల్సరీ చూడండి. సో ఓకే గైస్, ఇది ఒక డైనింగ్ ఉంది నా దగ్గర. ఫస్ట్ చూసుకోవచ్చు, త్రీ చైర్స్ ఉన్నాయి, బట్ ఒక చైర్ ఇంకా డిస్ప్లేలో కొత్తగా వచ్చిందండి, ఇంకా పైకి రాలేదు. వెనక నేను ముందే చూపించేస్తున్నా. కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం తోటి కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి వస్తున్నాయి మన స్టోర్కి. త్రీ చైర్స్ వన్ బెంచ్ ఉంది, చూసుకోవచ్చు. ఇది కంప్లీట్ బెంచ్ వచ్చేసింది మనకు, దీని లోపలికి వెళ్ళిపోతుంది. లేదంటే టూ చైర్స్ ఒక బెంచ్ కూడా చాలా మంది ప్రిపేర్ చేస్తారు, అట్లా అయినా తీసుకోవచ్చు. టోప్ మనకు టోటల్ ఇది మనకు లోపల డిజైన్ చూసుకోవచ్చు, స్టోన్స్ వచ్చాయి. టాప్ లో డిజైన్ చూసుకోండి, డిజైన్ నచ్చలే వేరే డిజైన్ కావాలంటే వేరే డిజైన్ కూడా వస్తుంది అండి మనకు. Plywood top, framing complete teak wood వస్తుంది, లెగ్స్ టీకుడ్, ఇక్కడ సైడ్ కి టీకుడ్, ఒకటే టాప్ వచ్చేసి మనకు ప్లైవుడ్ ప్లైవుడ్ ఉంటుంది వాటర్ ప్రూఫింగ్ తో పాటు. అండ్ ఇది చూసుకోవచ్చు, ఇది కూడా కంప్లీట్ టీకుడ్ చైర్ వస్తుంది మనకు. చైర్ లుక్ చూసుకోండి, సైడ్ కి వుడెన్ చూసుకోవచ్చు, ఇక్కడ సైడ్ కి కూడా వుడెన్ ఫినిషింగ్ కర్వ్ ఎట్లా అయిందో మనకు. ఇలాంటిది ప్రతిదీ కస్టమైజేషన్ అనేది మన స్టోర్ లో అవైలబుల్ ఉంటాయి. జూట్ మెటీరియల్ సీట్ వచ్చింది, జూట్ మెటీరియల్ వద్దు వేరేది ఏమైనా కావాలంటే వేరేదైనా వస్తుంది అండి. కంప్లీట్ టీకుడ్ చైర్ ఉంది, three chairs one bench. Store pricing వచ్చేసి forty six thousand triple nine ఉంది, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ మా కస్టమర్స్ కోసం ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది with three years warranty customization. కొంచెం హెవీ దగ్గరికి వెళ్ళిపోదాం. హెవీలో ఇది ఒక డైనింగ్ టేబుల్ ఉంది చూసుకోవచ్చు. Complete pure Italian marble, six by three size and లోపల డిజైన్ చూసుకోవచ్చు. ఇది గ్యాలక్సీ డిజైన్ అంటారండి దీనికి. మనకు లామినేట్ అలాంటిది కాదు, మార్కెట్లో లామినేట్ పెడతారు, దాన్ని ప్యూర్ మార్బుల్ అని సేల్ చేస్తారు. ఒక్కసారి చూసుకోవచ్చు, ఫోర్ చైర్స్ వచ్చాయి అండ్ ఒక బెంచ్ వచ్చింది మనకు. ఒక బెంచ్ ఉంది, బెంచ్ వద్దు, కంప్లీట్ సిక్స్ చైర్స్ కావాలంటే సిక్స్ చైర్స్ కూడా వస్తాయి. అండ్ హెవీ చైర్ ఉందండి. ఈ చైర్ డిజైన్ చూసుకోండి మనకు ఎంత హెవీగా వచ్చిందో. డార్క్ వాల్నట్ పాలిష్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఏమైనా డిజైన్ అలాంటిది ఏమైనా బ్యాక్ లో కావాలంటే డిఫరెంట్ నేను ఒక సజెషన్ ఇస్తా. ఫ్రంట్ సైడ్ సిట్టింగ్ లో ఒక ఫ్యాబ్రిక్ తీసుకోండి, ప్లెయిన్ ఫ్యాబ్రిక్. ఈ పార్ట్ వరకు కంప్లీట్ ఒక printed fabric, flower print fabric ఉంటుంది, అది వేసుకుంటే లుక్ వైజ్ చాలా బాగుంటుంది అండి. మనకు మిడిల్ బేస్ వచ్చింది, six by three size, four chair one bench. Store pricing one seventy, after discount pricing మనం ఇస్తున్నాం కేవలం ఎంత అనుకుంటున్నారు, ఓన్లీ సెవెంటీ థౌసండ్కి వస్తుంది with three years warranty customization. And lucky డ్రాలో మాత్రం పార్టిసిపేట్ చేయడం మర్చిపోకండి. Up to ten lakh rupees gifts ఉన్నాయి లక్కీ డ్రాలో మనకు. Four bikes, two iPhones, two laptops. Miss చేసుకోకుండా క్రౌన్ ఫర్నిచర్కి వచ్చేసేయండి. ఓకేనండి, ఇప్పుడు మనం ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నాము. ఫోర్త్ ఫ్లోర్ లో ఓవరాల్ వ్యూ ఇచ్చుకోండి, మీరు చూసుకోవచ్చు. కంప్లీట్ మన కాట్స్ సెక్షన్ అండి ఇది వన్ ఫ్లోర్. ఇక్కడ మనకు డ్రెస్సింగ్ టేబుల్, వార్డ్రోబ్స్, అల్మారా ఇలాంటి అన్ని వెరైటీస్ ఉంటాయి. దీంట్లో ఏదైనా మీకు మోడల్ వచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన స్క్రీన్ పైన ఏవైతే నెంబర్స్ కనిపిస్తున్నాయో దాన్ని వాట్సాప్ చేయండి. ప్రైసింగ్ తో సహా మొత్తం మీకు డీటెయిల్ ఇవ్వడం జరుగుతుందండి. సో అండ్ ఇంకొకటి లక్కీ డ్రాలో మాత్రం పార్టిసిపేట్ చేయడం మర్చిపోకండి. Up to ten lakh worth gifts ఉన్నాయి దాంట్లో. సో ఓకేనండి, ఇది ఒక మంచం ఉంది. ఫస్ట్ వెరైటీ చూసుకోవచ్చు. కంప్లీట్ టీకుడ్ లో వస్తుంది. సిక్స్ బై సిక్స్ సైజ్ ఉంది. King size, without storage, without mattress. First look చూసుకోండి. హెడ్ బోర్డ్ లో కూడా మనకు లైట్ వచ్చింది, బెడ్ లైట్ ఉంది. కుషన్స్ లోపల ఇక్కడ స్టోరేజ్ అనేది ఉంటుందండి. మనకు కావాల్సిన సైజెస్ కస్టమైజేషన్, ఇవే సైజ్ కాకుండా కొన్ని ఆడ్ సైజెస్ కూడా చాలా మంది కస్టమర్స్ తీసుకుంటారు. ఎట్లా అంటే six by eight, ten by eight ఇలాంటి నలుగురు ఐదుగురు ముగ్గురు పండుకో ఇట్లా ఆ సైజెస్ కూడా చేసి ఇస్తాం. దాన్ని బట్టి మ్యాట్రెస్ కూడా కస్టమైజేషన్ అనేది మన దగ్గర అయిపోతుంది. మ్యాట్రెస్ లో ఫోర్ బ్రాండ్స్ ఉన్నాయి. Duroflex, Relaxwell, Century Peps, four brands ఉన్నాయి. దాంట్లో మార్కెట్లో ఏదైతే డిస్కౌంట్ నడుస్తుందో దానికన్నా ఎక్కువ డిస్కౌంట్ మా క్రౌన్ ఫర్నిచర్లో ఇస్తాం. ఎక్కువ డిస్కౌంట్ మా క్రౌన్ ఫర్నిచర్లో ఇస్తాం. King size without mattress, without storage, store pricing forty two, after discount pricing మనం ఇస్తున్నాం ఓన్లీ ట్వంటీ టూ థౌసండ్ అండి. అవే కాకుండా ఇక్కడ చూసుకోవచ్చు, ఓవరాల్ వ్యూ చూసుకోండి మీరు. కంప్లీట్ ఇది కాట్ సెక్షన్ ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తాం. సో మిస్ చేసుకోకండి. అండ్ లక్కీ లక్కీ డ్రాలో మాత్రం పార్టిసిపేట్ చేసుకోవడం మర్చిపోకండి. Up to ten lakh worth with gifts ఉన్నాయి దాంట్లో. Four bikes, two iPhones, two laptops. Okay guys, ఇప్పుడు మనం ఫిఫ్త్ ఫ్లోర్ లో పోతున్నాం. ఫిఫ్త్ ఫ్లోర్ లో చూసుకోవచ్చు, బయట మనకు ఫోల్డింగ్ టేబుల్స్ ఉంటాయి, షూ ర్యాక్స్ ఉంటాయి. ఒక్కసారి మనకు ఇక్కడ లోపల వచ్చి వ్యూ చూసుకోండి. మనకు కంప్లీట్ ఇక్కడ queen size cots, divan cum beds, divans, office furniture ఇలాంటి అన్ని వెరైటీస్ చూడడానికి వస్తాయండి. మనకు ఆఫీస్ చైర్స్ ఉన్నాయి, executive chairs, boss chairs, visitor chairs, gaming chairs ఇలాంటివి ఉంటాయి. అండ్ టూ థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. టేబుల్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది మనకు. Divan cum bed eighteen thousand, normal divan ఏమంటారు దివానా కాట్ అంటారు కదా, అది మనకు ఐదు వేల నుంచి స్టార్టింగ్ అవుతుంది. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అట్లనే లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసుకోండి. Up to ten lakh rupees gifts ఉన్నాయి దాంట్లో మనకు. Four bikes, two iPhones, two laptops. So ఓకేనండి, ఫిఫ్త్ ఫ్లోర్ లో ఫస్ట్ వెరైటీ చూద్దాం. ఇది ఒక కాట్ ఉంది. కంప్లీట్ హెడ్ బోర్డ్ టీకుడ్ లో వస్తుంది. ఇక్కడ కుషన్ వచ్చింది. ఫిట్టింగ్ లేదు కాబట్టి షేక్ అవుతుంది. మనకు ఇంటికి వచ్చినాక ప్రాపర్ గా ఇన్స్టాలేషన్ అనేది చేస్తామండి. మా టీం వచ్చి పర్ఫెక్ట్ గా ఇన్స్టాలేషన్ అనేది చేస్తారు వితౌట్ ఎనీ డ్యామేజ్. మొత్తం కంప్లీట్ డెలివరీ మా లుక్అవుట్ ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్ మినిమం ఉంటే మన హైదరాబాద్లో కానివ్వండి, వేరే స్టేట్స్ కైనా సపరేట్ ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్ అది కస్టమర్స్ బేర్ చేసుకోవాలి. Queen size cot without mattress, without storage, store pricing వచ్చేసి మనకు forty two, but after discount pricing మేము ఇస్తున్నాం కేవలం ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి the same piece అండి. ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి ఓవరాల్ వ్యూ ఇచ్చుకోండి. దీంట్లో ఏమైనా డిజైన్ నచ్చితే ఒక్కసారి స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకొని. సో ఓకేనండి, ఇప్పుడు మనం సిక్స్త్ ఫ్లోర్కి వచ్చాం. చూసారు కదా, కింద నుంచి పైన దాకా మీకు అన్ని ప్రతి ఐటమ్ చూపించినాను. అండ్ కొన్ని ఐటమ్స్ చూపించలేను, ఎందుకంటే వీడియో డ్యూరేషన్ ఎక్కువ అయిపోతుంది. మీ టైం కూడా మాకు చాలా ఇంపార్టెంట్ అండి. సో అందుకే నేను కొన్ని లిమిటెడ్ మోడల్స్ చూపిస్తున్నాను. అవి కాకుండా మీరు ఓవరాల్ వ్యూ ఇస్తున్నా కదా, అప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని కింద స్క్రీన్ పైన సెండ్ చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు, కంప్లీట్ మనకు టీకుడ్ సోఫాస్, ఫ్యాబ్రిక్ సోఫాస్ ఇలాంటివి ఉన్నాయి. ఈ డిజైన్ చూసుకోండి, ప్యూర్ టీకుడ్, లోపల గ్రెయిన్స్ చూసుకోవచ్చు, గ్లాసీ ఫినిషింగ్, బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, కంప్లీట్ టీకుడ్ లో వస్తుంది మనకు. అండ్ సిట్టింగ్ కింద కూడా కంప్లీట్ టీకుడ్ రీపర్స్ ఉన్నాయి మనకు. డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్, రిలాక్స్ డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్ వస్తుంది, రిలయన్స్ కంపెనీ రెక్రాన్ వస్తుంది. After discount pricing thirty five thousand. ఇది ఒక ఆఫర్ లో ఉంది. Three seater, two seater and అక్కడ ఒకటి డివైడర్ ఉందండి. Three two two Store pricing fifty, after discount pricing మా యూట్యూబ్ కస్టమర్స్ కోసం ఓన్లీ ట్వంటీ టూ థౌసండ్ అండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది దీని ప్రైస్ మనకు twenty nine thousand triple nine. ఎంత యూనిక్ గా ఉందో. Darpan brand fabric, three years warranty. కావాల్సిన సైజెస్ కస్టమైజేషన్ అయిపోతే ఇక్కడ చూసుకోండి మీరు. మీకు దీంట్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. థర్టీ ఫైవ్ థౌసండ్ కి ఇది వస్తుంది. ఇది మనకు థర్టీ ఫోర్ థౌసండ్ కి పడుతుందండి. ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ సేమ్ పీస్ తీసుకెళ్ళండి, only twenty four thousand five hundred కి వచ్చేస్తుంది సేమ్ పీస్ మనకు. ఇంకా కార్వింగ్ లో ఉన్నాయి మనకు ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉందండి సోఫా. ట్వంటీ థౌసండ్ నుంచి ఫోర్ ల్యాక్స్ దాకా వెరైటీస్ ఉంటాయి మనకు. మీకు కావాల్సిన కలర్స్, పాలిష్, సైజెస్, కస్టమైజేషన్ ప్రతిదీ మన దగ్గర ఉంటుంది. అండ్ ఇంకొకటి మనకు ఒకవేళ ఇంటికి వచ్చి మెజర్మెంట్స్ తీసుకుని ఎల్ షేప్ లో చేసిమన్నా ఎల్ షేప్ లో కూడా చేసి ఇస్తాను. మీరు ఒక్కసారి ఓవరాల్ వ్యూ వ్యూ చూసుకోండి. అండ్ స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి దాని ప్రైస్ ఇంకా డీటెయిల్స్. వీడియో కాల్ ఫెసిలిటీ కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ. మ్యాట్రెసెస్ లో కూడా మన దగ్గర ఫోర్ బ్రాండ్స్ మ్యాట్రెసెస్ ఉన్నాయి. డ్యూరోఫ్లెక్స్, రిలాక్సిబుల్, సెంచరీ, పెప్స్. మార్కెట్లో ఏదైతే డిస్కౌంట్ నడుస్తుందో దానికన్నా ఎక్కువ డిస్కౌంట్ మేము ఇస్తామండి. సో మిస్ చేసుకోకండి, క్రౌన్ ఫర్నిచర్కి వచ్చేయండి. అండ్ ఇంకొకటి హ్యాంపర్ గిఫ్ట్స్ ఉన్నాయి, బీన్ బ్యాగ్స్ ఉన్నాయి మనకు. హ్యాంపర్ గిఫ్ట్స్ తో పాటు బీన్ బ్యాగ్స్ ఇస్తున్నాం. కొన్ని సోఫాస్ తో పాటు సన్నీ టేబుల్ ఫ్రీగా ఇస్తున్నాం. అవి కాకుండా లక్కీ డ్రాలో మాత్రం పార్టిసిపేట్ చేయకండి చేయకుండా మర్చిపోకండి. దానిలో up to ten lakh rupees gifts ఉన్నాయి మనకు. Four bikes, two iPhones, two laptops ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ ఎస్కేప్ చేసి ఎక్కడ ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thank you అండి. ఈ వీడియో ఎంత లైక్ కొట్టండి, షేర్ చేయండి. అండ్ కింద మా డిస్క్రిప్షన్లో చూసుకోవచ్చు గూగుల్ మ్యాప్స్, ఇన్స్టా పేజ్, ప్రతి లింక్స్ ఉన్నాయి. ఒకసారి కంపల్సరీ చెక్అవుట్ అవ్వండి. అండ్ కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు గుడ్ బై.